ఈ మధ్య మనకి రోబోటిక్ రీప్లేస్మెంట్ అనేది మనకు అందుబాటులో వచ్చింది. సో చాలామంది పేషెంట్స్, ఆర్థరైటిస్తో బాధపడే పేషెంట్స్ అయితే ఏమి, సార్ robotic knee replacement అంటే రోబోట్ ఆపరేషన్ చేస్తుందా, తర్వాత వాటితో ప్రయోజనాలు ఏంటి అని ఫ్రీక్వెంట్గా అడుగుతుంటారు. సో దీంట్లో రోబో అనేది ఎటువంటి ఆపరేషన్ చేయదు. It is more of robo assist assisted orthopedic surgery. అంటే రోబోట్ సహాయంతో డాక్టర్స్ యాజ్ సర్జన్స్ మేమే ఆపరేషన్ చేస్తాం. So we will be handling the robo and the robo will be assisting us to perform the surgery. So robotic assisted replacement surgery అంటాం. సెకండ్, కమింగ్ టు బెనిఫిట్స్, రోబోతో చేసే బెనిఫిట్స్ ఏంటంటే main the precision of cuts, అంటే మనకు ఎంతవరకు బొక్ ఎముక అనేది అరిగిపోయిన ఎముక అనేది తీయాలి. తర్వాత సాఫ్ట్ టిష్యూ రిలీజ్, అంటే మనం ఎంతవరకు కండ అనేది బోన్ నుంచి ఎరేజ్ చేయాలి అనేది మనకి అక్యురేట్గా మోర్ కరెక్ట్గా మనకి రోబో అనేది గైడ్ చేస్తుంది. తద్వారా it is more bone con con conserving, అంటే మనము ఎంతవరకు అయితే బోన్ కట్ చేయాలో, ఎంతవరకు డ్యామేజ్డ్ అయిన పోర్షన్ అంతవరకే తీస్తాం, మిగతా బాగా ఉన్న బోన్ని మనం ముట్టుకోము. తర్వాత లెస్ సాఫ్ట్ టిష్యూ రిలీజ్, అంటే మనం ఎప్పుడైతే ఈ బోన్తో పాటు ఉన్న కండని రిలీజ్ చేయడం అనేది తగ్గుతుందో ఆటోమేటిక్గా పెయిన్ లెవెల్స్ అనేది కూడా, అంటే పోస్ట్ ఆపరేటివ్గా మోకాల మార్పిడి కానీ ఎనీ హిప్ సర్జరీ కానీ ఏదైనా కూడా ఆపరేషన్ తర్వాత వచ్చే నొప్పి అంతా కూడా మన కండని ఎంతవరకు మనం రిలీజ్ చేస్తున్నామని దాన్ని బట్టే ఉంటుంది. సో ఈ ప్రిసిషన్ కట్స్ వల్ల మనకి కావాల్సినంత వరకు కండని మనం రిలీజ్ చేస్తాం. తద్వారా పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ కంట్రోల్ అనేది చాలా వరకు మనకి తగ్గుతుంది. Thirdly, good placement of implants, అంటే అక్యురేట్ ప్లేస్మెంట్. అంటే మనము ఇంప్లాంట్స్ ఏదైతే మోకాల మార్పిడి కానీ హిప్ రీప్లేస్మెంట్లో ఏదైతే మనము టిబియల్ ట్రేస్ కానీ ఫిమోరల్ ఇంప్లాంట్స్ కానీ అస్టాబులర్ కప్స్ కానీ ఫిమోరల్ స్టెమ్స్ కానీ ఏదైతే అవి మనం లోపట వేస్తున్నామో అది దాని ప్లేస్మెంట్ ఆఫ్ ఇంప్లాంట్స్ చాలా అక్యురేట్గా ఉంటుంది. ఎటు అంతా బోన్ సర్ఫేస్ పైన కరెక్ట్గా ప్లేస్ అయి ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి లాంజివిటీ ఆఫ్ ఇంప్లాంట్స్, అంటే ప్రతి ఇంప్లాంట్కి ఒక పర్టికులర్ లైఫ్ అని ఉంటుంది. అంటే సపోజ్ మీకు మోకాల మార్పిడి కానీ హిప్ రీప్లేస్మెంట్ కానీ any successful operation the implant will last any time anything between fifteen to twenty years అంటారు. సో మనము వెల్ ప్లేస్డ్ ఇంపా ఇంప్లాంట్స్తో ఏంటంటే దాని లైఫ్, దాని లాంజివిటీ ఆఫ్ ఇంప్లాంట్ అనేది మనము పెంచగలుగుతాం. తర్వాత early erosion early erosion loosening అవన్నీ కూడా మనం చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు.